TV999 news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ ఆధ్వర్యంలో జాజిరెడ్డిగూడెం మండలం పర్సాయిపల్లి గ్రామంలో పోలీసు ప్రజా భరోసా నిర్వహించడం జరిగింది. యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలి, మత్తు పదార్థాలకు బానిస కాకూడదని, సైబర్ నేరగాళ్ల వల్ల మోసపోకూడదని సూచనలు ఇచ్చారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నాగారం సిఐ నాగేశ్వరరావు, అరవపల్లి ఎస్ఐ ఈట సైదులు, పోలీసు సిబ్బంది శ్రీను, గోపి సతీష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ యొక్క పాట రూపంలో మీకు అందరికీ ఈ యొక్క నేరాల గురించి క్షుణ్ణంగా వాళ్ళు చెప్పారు. దాంతోపాటు ఇప్పుడు మా ఎస్ఐ గారు కూడా మీ గ్రామంలో ఏమేం జరుగుతుంది, అదేవిధంగా మా పోలీస్ శాఖ నుంచి మీకు ఏమేమి సహకారం అందుతుందనేది కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామంలో మీకందరికీ తెలుసు, మేము కూడా అంత ఒక పల్లెటూరు నుంచే వచ్చినాం. చాలా వరకు గ్రామంలో కొట్లాట అయినప్పుడు ఆ క్షణిక ఆవేశంలో ఏదేదో చేయాలి, అది చేయాలి, అని ఇది చేయాలి, అది చేయాలి అని చెప్పి పోలీస్ స్టేషన్ దాకా వస్తుంటారు. గతంలో మీరు ఒకసారి తెలుసుంటే మనకు ఒక గత 30 సంవత్సరాల క్రితం ప్రతి గ్రామంలో ఒక పోలీస్ పటేల్ అని ఒకటి వ్యవస్థ ఉండే. ప్రతి ఏ చిన్న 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 సమస్య వచ్చినా అక్కడనే పరిష్కరించుకోవాలి అనే విధానం ఉండే. ఇప్పుడంతా కాలం మార్పు ఎట్లయితుందో ఈ యొక్క జనాలు కూడా అట్నే అయి క్షణిక ఆవేశంలో కొట్టుకొని పోలీస్ స్టేషన్ దగ్గర వచ్చి అక్కడ వచ్చి రోజు మీరు తిరగడం చేయడం, మళ్ళీ మేము కేసులు పెట్టడం, మళ్ళీ అదే కేసుని మళ్ళీ రాజీ మార్గంలో మళ్ళీ అందరం మనం లోక్ అదాలత్లో కూడా కాంప్రమైజ్ అవ్వని చెప్పి మీ చుట్టూ మేము అన్నీ తిరగడం జరుగుతుంది. దయచేసి మీకు అందరికీ గ్రామ ప్రజలకు మా పోలీస్ శాఖ నుంచి కోరుతుందంటే, సమస్య మనుషులకు వస్తుంది, గొడ్లకు తర్వాత ఈ బర్రెలకు వాళ్లకు రావు. మనసుగానే సమస్యలు వస్తుంటాయి, కానీ అది పరిష్కరించడంలో చాలా గొప్పతనం అనేది. ఎందుకంటే అందుకనే మనకు మానవ జన్మ అనేది మనకు ఇచ్చారు కాబట్టి సమస్య వచ్చినప్పుడు ఎంత ఓర్పుతో గ్రామంలో కూర్చొని అది పరిష్కరించడం చాలా.
ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయినందుకు, మీ సమయం ఇక్కడ వెచ్చించినందుకు, మీ కార్యక్రమాలన్నీ మీ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఒక సంధ్యావేళ ఇక్కడ వచ్చి అందరూ కూడా ఇక్కడ విన్నందుకు చాలా సంతోషంగా ఉంది. పోలీస్ ప్రజా భరోసాల మేము చెప్పేది ఏంటంటే, మేము ఎవరైతే పోలీసుకి సపోర్ట్ చేస్తారో, ఎవరు ఎలాంటి నేరాలకు పాల్పడకుండా మంచి ప్రవర్తన కలిగి ఉంటారో అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా పోలీసు వెన్నంటూ ఉంటుంది, ఎప్పుడైనా వెన్నంటూ ఉంటుంది. లేదు మేము చట్టానికి వ్యతిరేకంగా మాకు నచ్చిన విధంగా మేము చేసుకుంటాం, ఈ విరుద్ధంగా చేసిన వాళ్ళకి మాత్రం మేము చట్టాల పరంగా కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాల్సి వస్తుంటుంది. అలాగే మనం చూస్తూ ఉన్నాం, సమాజంలో ఎన్నో నేరాలు జరుగుతూ ఉన్నాయి. వాటన్నింటిని దృష్టిలో పెట్టుకోండి. మీ పిల్లల్ని
గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలితివి. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలితివి, బ్రతుకునే గాలికి వదిలితివి. భ్రమలల్లో నిండారా మునిగితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి, మనిషన్న సంగతి మరిచితివి, భ్రమలల్లో నిండారా మునిగితివి. చేతులారా చేజాచుకుంటివిరా నీ జీవితం వెలుగులో నా ఉన్న చీకటే కదరా నీకు దిన దినం. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలి.